మరి మేము చేయాల్సిన కూటమి వల్లే కదా వచ్చింది అందరికీ తెలుసు కూటమి వల్లే వచ్చింది గవర్నమెంట్ అందరూ టీడీపీనే ఇదిగోండి వీళ్ళందరూ ఇతను ఇదిగో మోనా గారు వీళ్ళందరూ వచ్చేసారు మీదకి.
ఎవరు తోచారమ్మా ఏ ఆగు ఆగు ఆగు. ఎవరు తోచారమ్మా ఆ. ఆహా మీ మీదకా?
ఆ, మేము వచ్చేసి వీళ్ళకి ఇవ్వడానికి ఇలా వస్తే మమ్మల్ని లేటెస్ట్ ఇలా వచ్చేసి ఇలా నిల్చుంటే ఎలా ఉంటుంది చెప్పండి.
అది కరెక్ట్ కాదు కదా లేడీస్ మీదకి వెళ్ళడం.
మేము జనసేననే ఓటు లేకుండా ఎవరు గెలిచలేదు ఇక్కడ
ఉమ్.
అమ్మా మీ మీద మీ వాళ్ళు రాలేదమ్మా
ఉమ్.
ఫస్ట్ చేయడానికి వస్తాం కదా
ఆయన వచ్చి మీద పడిపోతున్నాడండి నేను అదే
అగో
అలాగే మాకు తెలుసు
అంటుంది మీరే మీద పడిపోవడం కాదు ఫస్ట్ నేను చెప్తున్నాను
లేడీస్ మీద పడడం తప్పు కదండి మొన్న గారు.
లేదు
ఏ- ఎవరు పడిపోతారండి
నే- ఎందుకు
అదే ఆ ఏంటండి చెప్తున్నారు కదా
తెలుసు
పడిపోవట్లేదండి ఆయన అలాగే
లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారు ఏంటండి అలాగా?
టీడీపీ కలిస్తేనే వచ్చింది
ఆ.
అమ్మా మీకు బాగా తెలిస్తే మీ మీద ఎవరు పడిపోరమ్మా అలాగా
అది
అమ్మ మీదకి వచ్చేస్తాను తన
అవునండి మేము చేయడానికి వస్తాం మీరు
తప్పది
అర్థం ఏంటి అంటే పక్క
వస్తారు
తప్పమ్మా అది తప్పు
వెళ్ళిపోలా మీరు వస్తున్నారు కాదా మీదకి వచ్చేసి పక్క వెళ్ళిపోలా మీదకి వచ్చేసి పక్క మరి ఏంటి నిలబడితే
పడిపోలేదు
మేము తగ్గామా లేదా చాలా వరకు తగ్గి వచ్చాం, సైలెంట్ గానే ఉన్నాం ఎడ్యుకేటెడ్ అన్ఎడ్యుకేటెడ్ కాదు.
తగులుతుంది నీకు అర్థం అవ్వట్లేదు. అది తప్పు కదా అది.
అందరూ ఎడ్యుకేటెడ్.
యా, ఇక్కడ ఎవరండి ఎడ్యుకేటెడ్ చెప్పండి ఎవరు ఎడ్యుకేటెడ్
ఎడ్యుకేటెడ్
ఎడ్యుకేటెడ్ కాదు నేను ఎడ్యుకేటెడ్ కాదు
ఏంటి? ఆ- అందరూ అన్నారు కదా అందరూ మీరు ఒకరైపోతే కాదు ఎడ్యుకేటెడ్ కోసం మాట్లాడకండి.
జనసేన ఇక్కడ ప్రెసిడెంట్
ఎడ్యుకేటెడ్ అంటే అందరూ ఎడ్యుకేటెడ్.
ఆహా అలాగని మాట్లాడకూడదు కదా.
నేనే చెయ్యాలి ప్రెసిడెంట్ లో చేయాలా? ఇన్ ప్రెసిడెంటా ఇప్పుడు ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ సైలెంట్ ఊరుకున్నాను
ప్రెసిడెంట్ ఎవరమ్మా ఎవరు ప్రెసిడెంటే కాదు ఇక్కడ మీరు అనుకున్న ఇప్పుడు వరకు మేము అయిపో ఆయన ప్రెసిడెంటే పది మంది కార్యకర్తలు తీసిస్తే ప్రెసిడెంట్ లేదు ఇప్పుడు పద్నాలుగు ఎడితే మీ ప్రెసిడెంట్ అంటే అయిపోదు కదా ఎవడ ఇది ఉండదు ఓన్లే ఎందుకు తగులని వెయిట్ చేస్తున్నాం మనం
నేను నేను ప్రెసిడెంట్ ఆడెవడ చూస్తాను కార్పొరేటర్ కూడా సంబంధం లేదు కార్పొరేటర్ కూడా సంబంధం లేదు నీ ఎవడాడు అడస్తాడు ఎన్ని మాటలు అన్నారండి. సైలెంట్ కూరుకున్నాం మేము. ఎందుకు అది ఎడ్యుకేటెడ్ కాబట్టి అతన్ని కూడా చాలా ఇచ్చేసారు. ఆ ఇక్కడ మేము ఒక పెన్షన్ ఇక్కడ ఉంది ఇంకో పెన్షన్ మేము వెళ్ళాం ఫస్ట్ అలోపు చేస్తున్నారు మేము ఒకటి చేస్తున్నాం అయితే మేము వచ్చి ఇక్కడ నిల్చుంటే లేదు అతన్ని కూడా అన్నారు ఈ పెన్షన్ కాదు ఆ పెన్షన్ కి రావాలి వస్తావా లేదా నేను ప్రెసిడెంట్
ఇప్పుడు ఆయన పెన్షన్ కూడా ఎవడో ఆపేస్తున్నాడు. ఏ, రా, రాజీ రా రా రా.
మీరు నించున్న దగ్గరికి ఆ.
నేను చెప్పినా నేను చెప్పినట్టు మీరు వినాలి అంతే అని అతన్ని కూడా అన్నారు. అతను ఇంకో కాంప్రమైజ్ అయ్యి అతను బాగా తెలుసు కాబట్టి మేమే కాంప్రమైజ్ అయ్యాం.
ఆ ఊరుకుంటే ఏదో దీనిలో కనబడుతున్నా రమ్మని ఇప్పుడు ఒక్కొక్కడికి నేను.
టీవీనా ఎవరు చేస్తాడు వర్క్? ఎవరు చేస్తారండి చేస్తారు మేము చేయగలం వర్క్ మేము కూడా చేయగలం వర్క్ చేసి చూపిస్తాం మేము కూడా ఇప్పుడు ఉన్నా రేపు ఉండాలని లేదు కదా నువ్వు బాగా చేస్తే కన్ఫర్మ్ నీకే వేస్తారు.
అలాగని కాదు ఏదైనా ఓపిక కొంతవరకు ఉంటది. మరీ రెచ్చిపోయారు అనుకోండి బ్లాస్ట్ అయిపోద్ది అప్పుడు తేలిపోద్ది ఏదో ఒకటి. ఏ మీరు సిద్ధం అంటే మేము సిద్ధమే దేనికైనా.
చేయకపోతే చాలా ఉన్నాయి గొడవలు చూపిస్తాను నేను కూడా.
తప్పు కదా
నేనే చేశాను ఫంక్షన్ ఎవరు చేశాడు అంటే ఫ్రాడ్ పెన్షన్ చేసావు నువ్వు పెన్షన్ ఉన్న వాళ్ళకే ఇస్తారు ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వరు కదా
ఎందుకులే ఎందుకులే అని వెయిట్ చేస్తున్నాను.
చూడండి.
చేయండి వీడియో నేనే చేస్తాను.